దేవుని అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుండి హోషియా గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం మనం చదువుకుందాం. నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమ అయిన కోత మీరు కోయుడి. యెహోవాను వెతుకుట ఇదియే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇదివరకెన్నడును దున్నని భూమి బీడును దున్నుడి. మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇదివరకెన్నడు దున్నని బీడు భూమిని దున్నుడి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుడు నీతి వర్షమును ఆయన కురిపించినట్లుగా మనమందరము కూడా ఎన్నడూ దున్నని బీడు భూములను దున్ని సిద్ధపరచాలని వాక్యం సెలవిస్తుంది. హోషియా గ్రంథములో ఇజ్రాయేల్ ప్రజల పట్ల దేవుడు మాట్లాడుతున్న మాట. ఈ ఉదయకాలము మనతో కూడా దేవుడు ఈ వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ యొక్క వాక్యములో ఇజ్రాయేల్ ప్రజలు వారు పాపములకు ప్రాయశ్చిత్తముగా వారు వారి హృదయాలను సరిచేసుకొని దేవుని వైపు చూస్తూ వారు పాపమును భూమి మీద విత్తకుండా నీతిని విత్తునట్టుగాను దేవుని కృప వారు పొందుకున్నట్టుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఈ ఉదయకాలమున బండలాంటి ప్రతి హృదయాన్ని మార్చాలని, మారాలని కోరుకుంటూ ఉన్నాడు. మనమందరము గమనించినట్టయితే బీడు భూమి అనగా దున్నని భూమి. దున్నని భూమిలో విత్తనములు మనం వేయలేం. దున్నని భూమిలో, బీడు భూమిలో ఏముంటుందంటే రాళ్ళు, ముళ్ళ కంపలు. మరి ఆ యొక్క స్థలములో నిలబడడానికి కూడా మనకి ఇష్టం ఉండదు. ఎండిపోయిన భూమి, సారము లేని భూమి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క దున్నని భూమిలోనికి ఎవడు కూడా విత్తనము వేయడు.
ఎందుకంటే అక్కడ పంట పండడం చాలా కష్టం. ఏ రైతునైనా మనం అడిగితే ఏమంటారంటే, ఫస్ట్గా భూమిని సేద్యపరచాలి, భూమిని దున్నాలి, దాన్ని పరిశుభ్రము చేయాలి. ఎప్పుడైతే దానిలో ఉన్న ముళ్ళకంపలు, రాళ్ళు, రప్పలు, గచ్చముదలు అన్నిటిని బయటికి తీస్తారో, భూమిని ఎప్పుడైతే దున్ని శుభ్రపరుస్తారో, ఎప్పుడైతే అప్పుడే అది విత్తనం వేయడానికి సిద్ధంగా ఉందని అర్థం. ప్రతి రైతు కూడా తన హృదయంలో ఆలోచన ఏం చేస్తాడంటే, నమ్మకముతో విశ్వాసముతో విత్తనమును విత్తుతాడు. ఏమని? మంచి పంట వస్తుందని కదా. ఆ మంచి పంటను తాను కోసుకునేటప్పుడు కూడా సంతోషముతో ఆనందముతో ఆయన కోసుకుంటూ ఉన్నాడు. అదే రీతిగా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు పాపము చేత నింపబడిన వారై దేవునికి విరోధమైన పనులు చేస్తున్నప్పుడు వారు విస్తారముగా వ్యాపించి వారు అనేకమైన పాపములు చేస్తూ ఉండగా దేవుడు వారి యొక్క ఆ యొక్క కఠినమైన హృదయాలను చూసి వారిని ఎంత దేవుడు ప్రేమించినా కూడా వారు దేవుని మార్గంలో ఉండకుండా పాపమును చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన వారికి పిలుపునిస్తున్నట్టుగా ఈ ఉదయకాలము మనల్ని కూడా పిలుపునిస్తూ ఉంటున్నాడు. నీ యొక్క ఆత్మీయమైన జీవితంలో ఇంకా నీవు కూడా నీ హృదయాన్ని మరి దున్నని బీడు భూమిగా ఉంచుకొని ఉన్నావేమో, నీ హృదయంలో పరిశుద్ధత లేదేమో, పాపముతో ఉన్నావేమో, అక్రమము చేయించినావేమో, మోసముతో దేవునిని ప్రేమించక లోకమును ప్రేమిస్తూ నీ ఇష్టానుసారమైన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నట్టయితే ఈరోజు ఉదయకాలమున దేవునిని, దేవుని వాక్యాన్ని నీలోనికి పొందుకోవాలంటే మొట్టమొదటిగా నీ హృదయమును శుద్ధి చేసుకోవాలి. బీడు భూమిని దున్నినట్టుగా నీ హృదయంలో ఉంటున్న ప్రతి పాపాన్ని నువ్వు తీసివేసి ప్రతి అపవిత్రతను పోగొట్టుకొని దేవుని వాక్యమును నువ్వు పొందుకునే బిడ్డగా ఉండాలి. అప్పుడు ఎప్పుడైతే నీ హృదయం శుద్ధీకరింపబడుతుందో, ఎప్పుడైనా నీలో ఉన్న పాపమంతా తొలగింపబడుతుందో, అప్పుడు ఆయన నీతి అను వర్షమును కురిపించునట్లు నీతి అను వర్షమును ఆయన మన మీద కురిపిస్తాడంట. హల్లెలూయా. ఆకాశ వాకిళ్లను విప్పి ఆయన నీతి అనే వర్షమును మన మీద కుమ్మరించే దేవుడైటున్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు పాపముతో ఉన్నావేమో, నీ ప్రవర్తన ఏ రీతిగా ఉందో, నీవు చెడుతనం అనే పంటను నువ్వు కోస్తున్నావేమో, పాపము కోసుకొనుచున్నావేమో, అబద్ధమనే ఫలము నీలో ఉందేమో. ఇదిగో నీవు ఈ రీతిగా ఉన్నట్టయితే ఈరోజే, ఈ క్షణమే, ఈ నిమిషమే నీ హృదయాన్ని శుద్ధి చేసుకొని, ఇదిగో మీరు ఫలించినట్లు, నీతిని ఫలించినట్టు విత్తనము వేయుడి, ప్రేమను ఫలించుటకు విత్తనము వేయుడి అని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ఆయన మీ మీద నీతి వర్షమును కురిపిస్తాడు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం అనే విత్తనము నీలో లేకపోతే ఆత్మీయంగా నువ్వు ఫలించలేవు. వాక్యం అనే విత్తనమును నీవు నీ యొక్క హృదయంలో విత్తుకోవాలి. వాక్యము నిన్ను బలపరుస్తుంది కదా, వాక్యము నీకు జీవమునిస్తుంది కదా, వాక్యము నీకు సమృద్ధినిస్తుంది, వాక్యము నీకు మరి ఆధారము చేసుకొని నువ్వు బ్రతకడానికి కృప చూపుతుంది. ఈ ఉదయ కాలమున నీ యొక్క హృదయములో వాక్యమనే విత్తనము ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, విత్తేవాని కథ మనం విన్నాము కదా. నేల మీద పడ్డాయి, రాతి మీద పడ్డాయి, ముళ్ళ కంపల మీద పడ్డాయి, ఫలము లేకుండా పోయింది. మంచి నేలలో విత్తిన ప్రతి పంటకు ఫలం ఉంది. ఆ విత్తనము మంచి నేలలో పడినప్పుడు ఆ విత్తనము 30 అంతులుగాను, 60 అంతులుగాను, 100 అంతులుగాను ఫలించింది కదా. ఈరోజు బీడు భూమిగా ఉన్న నీ హృదయంలోనికి దేవుని వాక్యము విత్తబడినప్పుడు ఆ యొక్క విత్తనము ఫలించి నీ ఆత్మీయమైన జీవితం ఎదగడానికి కృపను చూపుతుంది. నువ్వు అభివృద్ధిలోనికి వస్తావు. ఆ విత్తనము మరి అది పెరగాలంటే వర్షము కావాలి. ఆ వర్షమును ఎవరు కురిపిస్తారు? తండ్రి అయిన దేవుడు నీతి అనే వర్షమును నీలో కురిపించినప్పుడు నీలో ఫలభరితమైన పంటను చూడగలుగుతాం. ఆత్మీయమైన జీవితంలో మనము దేవుని వైపు చూస్తూ, దేవా నా హృదయాన్ని సరిచేయి ప్రభువా, ఈ యొక్క బీడుపడిన ఈ భూమిని నీవు దున్ను ప్రభువా, ఇదిగో తండ్రి పరిశుద్ధాత్మ దేవుడా, నాలో ఉన్న ప్రతి అపవిత్రతను పోగొట్టు, నన్ను సరిచేయి. ఇదిగో విత్తనమును నేను వేసుకోవడానికి కృపను అనుగ్రహించు. విత్తనము వేస్తే గొప్ప కాదు, కానీ అది పండాలి ప్రభువా. ఫలము రావాలంటే నీ నీతి వర్షము నా మీద కురిపించు ప్రభువా, నన్ను సరిచేయి నైనా. ఇదిగో నీ కొరకు నేను ఫలించినట్టుగా నైనా నన్ను బాగు చేయి అని దేవుని అడిగేవారిగా మనం ఉండాలి.
ఇది వరకు ఎన్నడూ దున్నని బీడు భూమిలా నువ్వు ఉన్నట్టయితే ఈ ఉదయ కాలమున దేవుని వైపు చూసి నువ్వు అడుగు. ఇదిగో నీతి ఫలించినట్లు విత్తనము వేయి, ప్రేమను కోతను మీరు కోయుడి. యెహోవా దగ్గరికి రావడానికి ఇదే మంచి సమయం. ఆయన ప్రత్యక్షమై నిన్ను ఫలభరితముగా ఆశీర్వాదకరముగా ఉండడానికి నీతి అనే వర్షము నీ మీద కుమ్మరించి నిన్ను బలపరుస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఇంకా నువ్వు బీడు భూమి వలె ఉన్నట్టయితే దేవుని వైపు చూద్దామా? దేవుని అడుగుదామా? దేవా నాకు సహాయం చేయి, నేను ఫలించాలి, నేను అభివృద్ధి చెందాలి, ప్రభా నాకు సహాయం చేయి అని దేవుని అడిగి దేవుని దగ్గర నుంచి నీతి అనే వర్షము మన మీద కురుస్తున్నట్టుగా సహాయం చేయమని అడుగుదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రాలు. నీ వాక్యము నమ్మదగినది. ఇది వరకెన్నడు దున్నని బీడు భూమిని దున్ని దాన్ని బాగు చేసి ప్రభా ఇదిగో నీ నీతి అనే వర్షం మా మీద కుమ్మరించబడినట్టుగా సహాయం చేయి. మాలో ఉన్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించు, అపరిశుద్ధతను తీసివేయి నైనా. ఇదిగో ప్రభా ఈ హృదయమును నైనా మేము శుభ్రము చేసుకొని నాయనా దీనిలో నాయనా మంచి విత్తనము, వాక్యమనే విత్తనము వేసి అది ఫలించుటకు కృపను మాకు అనుగ్రహించమని పరిశుద్ధాత్మదేవుడు మా శక్తి మా బలము చేత మేము చేయలేము గాని మీరు ప్రభా కార్యమును చేయమని యేసు నామంలో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్.